హలో అమ్మ చేతి చేతి అక్క మా అక్క అక్క ఆ, అక్క.
ఆ, చెల్లి చేద్దామని. అచ్చా మీ అక్కనా? ఓకే బాగున్నారు కదా?
రండి అమ్మా ఇటు రండి.
బాగున్నారు అంత మంచిగా కదా?
మా బతుకమ్మ పండుగ ఉంది మా తండకు రాపో.
బతుకమ్మ పండుగ రావాలా? ఏది ప్లీజ్? ఏడా బతుకమ్మ చీరలు ఇస్తలేరు ఏం లేదు.
బతుకమ్మ ఆ, లేవు
ఇస్తురా చీరలు?
బాగున్నారా?
బతుకమ్మ సీరియల్ లేదు ఏం
బాగున్నారా మేడం?
బాగున్నామ్మా, మీరు బాగున్నారా? బతుకమ్మ చీరలు లేవు, పెన్షన్లు వస్తున్నాయా? ఒకటి కూడా లేవు. అంతేనా?
ఘోరం అసలు ఎన్నడూ ఇలా లేదు పరిస్థితి.
అంతే కదా. కరెంట్ ఉంటుందా పోతుందా?
పోతుందా?
వీళ్ళ భర్త చనిపోయి సంవత్సరం అవుతుంది మేడం.
అంతకుముందు పింఛన్ ఇస్తలేదా?
ఈమెకు పింఛనే రావట్లేదు.
పింఛను పెట్టినా వత్తలేదు మేడం, అసలే వత్తలేదు.
ఆమెకు ఆడపిల్లలు అబ్బాయిలు కూడా లేరు.
ఆ.
వత్తలేదు.
ఈ మనిషికి రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, అది కూడా ఇచ్చినట్లేదు. అదే గదే గట్టిగా అడుగుదాం అనుకుంటున్నాను నేను, ఎందుకంటే
కొంచెం
గ్యాస్ ఐదు వందలు అన్నారు, ఐదు వందలు కూడా అకౌంట్లో పడట్లేదు,
అందరికి వస్తుంది కదా.
ఒక పీరు
అది కూడా వస్తలేదు.
గ్యాస్ తొమ్మిది వందల డెబ్బై రూపాయలు అయినాయి.
ఏం లేదు మాకు. ఏమున్నది?
బస్సు ఫ్రీగా ఇస్తే వాడుకుంటారా మంచిగా?
ఏ
మీ ఎందుకు
మేము ఎందుకు వాడుకుంటాం?
మనం ఎటు పోతాం బస్సు ఎక్కండి.
ఏం చేసుకొని బతికేటోళ్ళం మేము ఎడిపోతాం.
పట్ట కానోళ్ళు కొంతమంది రైతులు ఉన్నారు కదా, వాళ్ళ కోసం వాళ్ళ
అవును
ఆ, అవి
పరిస్థితి కూడా అర్థం చేసుకోవాలి కదా. అట్లా కూడా చేసుకోవట్లేదు
అవును
పాస్బుక్లు అయితే లేవు చిలకలు.
కనీసం.
అవునవును.
నువ్వు పట్టా తీసుకొస్తాను ఇస్తామంటే అక్కడ మూడు గంటలు నిలబడి టైం వేస్ట్.
ఉమ్.
నిలబడి ఒక రోజు కూలి పోగొట్టుకొని పోయి
ఒక్కరోజు కూలి పడగొట్టుకొని బస్తాలకు నిలబడు.
బస్తాలకు నిలబడ్డాయి సరిపోని వస్తుంది.
నిలబడాలి. అవి ఎన్ని మళ్ళీ సరిపోని వస్తానయ్యా?
ధర కూడా పెంచిరు కదా, సంచికి ఎంత?
ఒకటే పెంచిల్లు, రేట్ కూడా పెంచిల్లు.
నూట యాభై పెంచిరా?
ఆ, పెంచిల్లు.
ఆ, ఎక్కువనే పెంచారు.
ఎక్కువనే
ఎక్కువనే
అమ్మినా కూడా
నూట యాభై పెంచిరా?
నూట యాభై పెంచిల్లు.
పెంచారు, అందరూ పెంచారు.
యాభై.
ఏమున్నది తొక్క ఏం లేదు, అన్ని ఇంట్లో పెంచిండ్రు మరి.
అంతేనా? ఏ మనం రేవంత్ రెడ్డి లెక్క మాట్లాడద్దు, తిట్టద్దు, మనం తిట్టద్దు, అదే తిట్టద్దు, చెప్పాలి ముచ్చట. కానీ బరాబర్ అడుగుదామమ్మ, వచ్చేటి చాలా ఉన్నాయి, రావాలి, అడుగుదాము. మీరు జర గట్టిగా ఉండరు అంతే. ఏం లేదు.
మేడం.
కొన్ని రోజులు అయితే అయిపోయాయి.
కొత్త పింఛన్లు ఆయన ఎక్కినా కాంచి కొత్త పింఛన్లే రాలే.
ఆ, కొత్త లేవే లేవు మరి.
ఎక్కడ పెంచుతామన్నది లేదు.
ఇప్పుడు సాదా కాకుండా నాకు కాళ్ళు ఎత్తలేవు.
అయ్యో
నేను బతకాలంటే ఎట్లా అదైతే గిట్లా కూలినాలు చేసుకొని
నలుగురు ఆడపిల్లలే పెళ్లిళ్ళు చేసి
అంతే కదా.
పిల్లలను ఎలా తీసుకునే వరకే సరిపోయింది.
పంపించింది.
నలుగురు ఆడపిల్లలు ఉన్నారు.
నలుగురు ఆడపిల్లలు పెళ్లిళ్ళు చేసి పెళ్లిళ్ళు చేసి పెడతాము పాపం ఆసరా పింఛన్ తోటైనా బతుకురు కదా.
నలుగురు వాళ్ళ సందాల వాళ్ళు వెళ్ళి ఇప్పుడు నేను కూలి చేసుకొని బతకాలంటే నాకు పోతానికి కాళ్ళు
ఆ, వాళ్ళకు మాకు మా ఊళ్ళో కూడా
అంతే కదా,
ఎత్తలేవు, పళ్ళ నొప్పులు వచ్చి.
నలుగురు అమ్మాయిలే ఉన్నారు.
అంతేనా?
వాళ్ళ నాయన చచ్చిపోయిండు, ఏది లేదు వాళ్ళకు.
అప్పుడే మంచుకున్నది, అప్పుడే మంచుకున్నది.
ఆ, వాళ్ళకు వాళ్ళకి గతి లేదు వాళ్ళకి.
ఆయన టైం ప్రకారం వేసేది.
అప్పుడు అందరినీ అర్థం చేసుకున్నాడు.
ఆ,
అదే సారీ, నాకు ఆలస్యమైంది వచ్చుకుంటూ వచ్చుకుంటా.
ఆ.
నేను ఇంకా మంచిగా మీతో కలిసి అన్నం తిందాం అనుకున్నా,
బడుకో సరిపోతుంది, బడుకో సరిపోతుంది.
మాకు అదృష్టం లేదు.
ఆ, మాకు మరి మేము వేయలేదు, ఇటే వేసినాం, కేసీఆర్ సార్కే వేసినాం.
నాకే లేదు. అంతేనా?
మరి ఏం చేస్తాం, పోయినాయి మరి.
మనం ఇటే చేసినామా?
మేము అందరం వేయలేదు.